షాకింగ్! ఆ పౌడర్ వాడితే cancer వచ్చింది. ఆడవారు చర్మ సౌందర్యం కోసం ఎక్కువగా ఫేస్ క్రీములు మరియు పౌడర్లను ఆశ్రయిస్తూ ఉంటారు. ప్రపంచంలోని దాదాపు తొంభై శాతం మంది ఆడవారు తమ సౌందర్యం కోసం పౌడర్లు వాడుతున్నారు. ఇప్పుడు వారంతా అవాక్కయ్యే వార్త ఇది. పౌడర్లు వాడడం వల్ల స్కిన్ cancer వచ్చే అవకాశం ఉందని తేలింది. ముఖ్యంగా జాన్సన్స్ వారి talc పౌడర్ వాడడం వల్ల cancer వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని తాజాగా వెల్లడైంది. ఒక మహిళకు cancer వచ్చింది. ఆమెను క్షుణ్ణంగా పరీక్షించిన వైద్యులు చాలా కాలంగా ఆమె వాడుతున్న పౌడర్ క్యాన్సర్కు కారణమని తేల్చి చెప్పారు. తనకు cancer రావడానికి కారణమైన johnson and johnson talcum powder సదరు మహిళ కేసు వేసింది. సెయింట్ లూయిస్ కు చెందిన judge ఈమె పక్షాన తీర్పు ఇచ్చాడు. johnson అండ్ johnson company నష్టపరిహారంగా ఆమెకు డెబ్బై మిలియన్ల డాలర్లు అంటే నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు చెల్లించాల్సిందిగా ఆదేశించారు. దాంతో సదరు company ఇప్పుడు ఆమెకు ఆ మొత్తం చెల్లించేందుకు సిద్ధమవుతుంది. అయితే ప్రపంచంలో పౌడర్ వాడడం వల్ల cancer వచ్చిన కేసు ఇదొక్కటే అని సదరు company ప్రతినిధులు చెబుతున్నారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.